చెప్పేసేయండి. ఏంటిది? ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా నీవు చేతువు. ఎలా అనగా అతడు నీ యందు. ఆమె అన్నాడా? అతడు అన్నాడా? ఆమె అన్నాడా? అతడు అన్నాడా? అతడు అంటే ఎవరు? పురుషుడా స్త్రీయా? అందుకే పురుషుడిగా చెప్పా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఆధారపడుతున్నారు దేవుని మీద. మీరు కూడా ఆధారపడండి. తల్లులారా, మీరు ఎవరైనా ఆధారపడకపోతే ఇక నుంచి ఆధార్ కార్డు ఉంటే సరికాదు, దేవుని మీద ఆధారపడండి. దేవునికి స్తోత్రం. దేవుని మీద ఆనుకోండి, నిజంగా అనుకోండి. నా మాట వినండి. నేను ఆయన మీదే ఆధారపడ్డాను అన్నయ్య అంటే నువ్వు, నేను చెప్తున్నా, నిజంగా ఆధారపడితే నువ్వు టెన్షన్ పడవు. నిజంగా ఆధారపడితే గందరగోళ పడవు, విశ్రాంతిలో ఉంటావు, రిలాక్స్లో ఉంటావు. నిన్ను చూసిన చుట్టుపక్కల వాళ్ళు ఆందోళన పడటమే కానీ నువ్వు కదలవు. దేవునికి స్తోత్రం. ఇదే సాక్ష్యం. నీ ముఖంలో చిరునవ్వు చెరగదు, తిండి మానుకోవు, నిద్ర మానుకోవు, హ్యాపీగా ఉంటావు, టైంకి ఆహారం తీసుకుంటావు, టైంకి హాయిగా పండుకుంటావు. ఏలయనగా నీవు నా ప్రభు మీద ఆనుకున్నావు. ఆయనకి ఇష్టం లేనివి మానేశావు. ఆయన చేయమన్న మాటల మార్గాల్లో, ఆ నడవమన్న మార్గాల్లో, చేయమన్న కార్యాల్లో నువ్వు కొనసాగుతున్నావు. అదొక్కటే నువ్వు బ్యాలెన్స్ చూసుకున్నావు, ఆయన మీద ఆనుకున్నావు, ఆయన మీద భారం వేసావు, వదిలేసావు, అంతే. ఆయన చూసుకుంటాడు. ఎంత రిస్క్ వచ్చినా, ఎంత ఒత్తిడి వచ్చినా నేను నేర్చుకుంది ఒకటే. ఆ వచ్చిందా ఇది, ఇదేదో మనకు కొంచెం టెన్షన్ పుట్టిస్తుందని చెప్పి అనుకుంటే నేరుగా లేచి ఏకాంతానికి వెళ్ళిపోతా. వెళ్ళిపోయి నాకు మైండ్ ప్రశాంతత వచ్చిందాకా ప్రార్థనలు అక్కడే కూర్చొని, దేవా నువ్వు చూడు, నాకు తెలియదు, నువ్వే, నాకు తెలియదు, నేను చక్కబెట్టలేను, అది నా వల్ల కాదు, నువ్వే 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 అని అప్పచెప్పుకొని నాకు ఓకే రీచ్ అయింది, ఆన్సర్ వచ్చింది అని నిశ్చయిత కలిగిందా కూర్చుంటాడే. ఇప్పుడు మనం ఎవరినన్నా అప్పు అడిగామండి, పదకొండింటికి రా అన్నారు. మనం పోయేసరికి వాళ్ళకి ఏదో చుట్టాలు వచ్చారు. మరి వాళ్ళకి చుట్టాలు ఎక్కువ, మనకు డబ్బులు ఎక్కువ. వాళ్ళు చుట్టాలే కదా, వాళ్ళు వాళ్ళతో మీటింగ్ చేశారు. మనం పోయి కనపడా, వచ్చావా, కొద్దిగా బంధువులు వచ్చారు ఒక్క నిమిషం అలా, సరే అని కూర్చున్నాం, చెట్టు కింద కూర్చున్నాం. వాడు సాయంత్రానికి వచ్చినా సరే కూర్చుంటాంగా, మన అవసరం. మనిషి కోసమే అంత చెడు కనిపెట్టినప్పుడు దేవుడి కోసం ఇంకెంత కనిపెట్టుకోవాలి? పోయి కూర్చుంటా అంతే. నాకు తెలిసింది అదే, మీకు కూడా అదే చెప్తున్నా. ఏదైనా నీకు ప్రెషర్ అనిపిస్తే, ఒత్తిడి అనిపిస్తే అన్నీ పక్కన పెట్టిపోయి కూర్చో ఆయన దగ్గర, అంతే. ఆకలి అయితే తిను, ఆకలి కూడా కాకపోతే అంతను కూర్చో.
కూర్చో. నాకు తెలియదు నువ్వు కదిలితేనే అక్కడ కార్యం అని కూర్చో. చూడు దేవుని కార్యం ఎలా జరిగిద్దో చూడు. అట్లా ఒకటొకటి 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 ఇరవై మూడు సంవత్సరాలుగా ఎన్ని పొందానో లెక్కలేదు, ఎన్ని పొందానో లెక్కలేదు. అందుకే మీకు అంతా ఈ సూత్రం చెప్పా. నెంబర్ వన్, ఆయన మీద ఆనుకోండి. నిజంగా ఆనుకుంటే మూడు, కడుపు నిండా తినగలుగుతావు, కంటి నిండా నిద్రపోగలుగుతావు, ముఖములో చిరునవ్వు చెరగనియవు. అంతే. ఆనుకోకుండా చర్చికి వచ్చి పోతా వచ్చి పోతా దేవుని మీద ఆనుకోవటం అనేది నువ్వు సాధన చేయలేదనుకో, తిండి పట్టదు, నిద్ర పట్టదు, చిరునవ్వు ఉండదు, పేషెంట్ అవుతావు. చర్చికి పోతా కూడా పేషెంట్ అవుతావు. అందరికీ చర్చికి పోతే రోగాలు తగ్గుతుంటే నీకు రోగం పెరుగుతుంటుంది. ఎందుకంటే నువ్వు ఆధారపడలేదుగా. చివరికి ఆధార్ కార్డు పట్టుకొని ఆసుపత్రికి పోవాల్సి వచ్చింది. రెండు కార్డులు, ఆరోగ్యశ్రీ అని ఆధార్ కార్డు రెండు తీసుకోండి. ఇట్టొద్దు అనుకుంటే నా మాట విన్ను. నేనేం తమిళం చెప్పట్లా, మలయాళం చెప్పట్లా, కన్నడం అంతకన్నా చెప్పట్లా. అచ్చ తెలుగులో సామాన్యమైన చదువు లేనివాడు కూడా అర్థమయ్యేటట్టు చెప్తున్నా నేను. ఇంత క్లియర్గా చెప్పినా కూడా అర్థం కాకపోతే నీ కర్మ, నేను చేయగలిగింది ఏమి లేదు. లేదన్నా నాకు అర్థమైంది, నేను ఆధారపడతానన్నా, ఇప్పటికి అదే చేస్తున్నానన్నా అంటే ఇంకంతే కొనసాగు. ఆధారపడకపోతే ఇక నుంచి ఆధారపడు, దేవుడు నీకు సహాయం చేయనుగాక. అప్పుడు నీకేం వచ్చిందని చెప్పాను? లోన్ వచ్చిందని చెప్పానా? ఏమొచ్చింది? విశ్రాంతి వచ్చింది, మనశ్శాంతి వచ్చింది. అవసరమైతే లోన్ కూడా వచ్చిందా? రాదని ఎవడు చెప్తాడు? దేవుడు చూసుకుంటాడు. అవసరం ఇస్తాడు అది కూడా. ఎటు నుంచి ఏం చేస్తాడు నీకెందుకు, ఆయనే చూసుకుంటాడు. భరోసా ఉంచి దేవుని మీద బ్రతకటం నేర్చుకో. ఆధారపడకుండా నీ మీద నువ్వు ఆనుకుంటే, నువ్వు ఏ మనిషి మీద అయినా ఆనుకుంటే, ఏ డబ్బు మీద అయినా ఆనుకుంటే, ఏ వస్తువు మీద అయినా ఆనుకుంటే దెబ్బతింటావు, ఒత్తిడికి గురవుతావు. ఇంకా విరక్తిలో నీ ప్రాణం నువ్వే తీసుకునే పరిస్థితి కూడా వచ్చింది. అట్లా చేసుకోవద్దు. ఒత్తిడి తట్టుకోలేక నీ ఊపిరి నువ్వే తీసుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అట్లా చేసుకోవద్దు. వద్దు బిడ్డ, నా తండ్రి ఉన్నాడుగా, ఇరవై మూడేళ్ళు నాకు తోడై ఉండి నన్ను నడిపించిన నా ప్రభు, అదే దేవుని నువ్వు నమ్ముకున్నావు, నీకు తోడై ఉంటాడు. చావాల్సిన అవసరం లేదు, అంత ఒత్తిడికి గురి కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రెండో సూత్రం చెప్తా, ఓకేనా? రెండో సూత్రం ఏంటంటే, విరిగిపోయిన జీవితం సాధన చేయండి. మొదటిదేమో దేవుని మీద ఆనుకొని బ్రతకడం నేర్చుకోండి, పూర్ణశాంతి పొందుతారు. పూర్ణశాంతికి మరో రహస్యం ఏంటంటే విరిగిపోయి బ్రతకటం.
విరిగిపోయి బ్రతకటం అనే దానిలో చాలా సబ్జెక్ట్ ఉంది. టూకీగా నాలుగు మాటలు చెప్తా. విరిగిపోయి బ్రతకటం అంటే ఏంటో బైబిల్లో మాట రాస్తుంది. అంటే చాలా మాటలు రాస్తున్నాయి, ప్రస్తుతానికి మనకు ఒక మాట అవసరమైంది. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు అని రాస్తుంది. ఎక్కడ రాసిందో తీస్తారా? కీర్తనల గ్రంథం ఒకసారి ఆ మాట అండర్లైన్ చేసుకుందరు కానీ చూపిస్తాను. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథ. యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనం.
విరి
ఉన్నతమైన స్థలములయందే నివసించువాడా, విరిగే నా మనసు వసింప రావా, వసింప రావా. విరిగిన దానిని కోరదు లోకం, విరిగిన దానిని కోరదు లోకం, విరుగని చోని దృష్టిలో శూన్యం శూన్యం. విరిగిన దానిని లోకం కోరదు, విరగకపోతే దేవుడు ఒప్పడు. విరగాలి. అనేక వచనాలు ఉన్నాయి ఇక్కడ. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. అలాగే ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిది ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనం కూడా చూడండి.
పద్దెనిమిదవ.
మీకు ఇంకో
విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
అబ్బా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు.
నలి నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
అది బాగా వినాలి. దేవుడు ఎవరికి వశమవుతాడు, ఎవరికి ఆసన్నుడు అవుతాడంటే విరిగి నలిగిన హృదయము గలవారికి. దేవునికి ఇష్టమైన బలులు ఏవంటే విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలులు. ఈ విరిగి నలిగిన ఈ విరిగి నలిగిన ఏంది ఇది?
విరిగి నలిగిన మనస్సు ఏంది? దాన్ని దేవుడు ఇష్టపడటం ఏంది అంటే ఆ ఒక రెండు వచనాలే కాదు, అసలు ఇంకో చోట అన్నాడు, విరిగి నలిగిన వాళ్ళ దగ్గరే నేను ఉంటానన్నాడు. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం చాలాసార్లు మీరు చదివి ఉండొచ్చు, చూడండి.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను.
అబ్బా, నివసించుచున్నాను అన్నాడు అంటే వారి దగ్గరే ఉంటున్నాను అని. విశ్రాంతి దొరకటానికి మొదటి పాయింట్ ఏంటంటే ఆయన మీద ఆనుకోవటం, ఆయనను విశ్వసించటం. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అన్నాడు. విశ్వాసము ద్వారానే వారు నా విశ్రాంతిలో ప్రవేశించగలరు అన్నాడు. కాబట్టి విశ్రాంతిని అనుభవించాలంటే, నెమ్మదిని అనుభవించాలంటే, మనశ్శాంతిని అనుభవించాలంటే, ప్రశాంతతను అనుభవించాలంటే ప్రశాంతమైన స్థలాల్లోకి వెళ్ళటం కాదు, సినిమాకి వెళ్ళటం కాదు, మందు తాగటం కాదు, సీరియల్ చూడటం కాదు, ఇవన్నీ కాదు. ఆయన మీద ఆనుకోవటం ద్వారా విశ్రాంతి, ప్రశాంతత. అది మొదటిది. రెండవది విశ్రాంతి రహస్యం. రెండవది ఏంటంటే విరిగిపోవటం. విరిగి పోవటం అనేది చాలా భలే ముఖ్యమైన విషయం బ్రదర్. అది దేవుడి కృపను బట్టి దాన్ని కూడా సాధన చేశా, మీకు కూడా ఉపయోగపడింది చెబుతా. విరిగిపోయిన వాడికి రెండు లాభాలు ఉన్నాయి. విరిగిపోయిన వాడికి ఒకటి, విరిగిన వానికి దేవుడు ఆసన్నుడవుతాడు. అలాగే విరిగిపోయిన వానిని మనుషులు కూడా ఏం చేయలేరు. మళ్ళీ చెబుతా, ఇది చాలా ముఖ్యమైన విషయం. విరిగిపోయిన వానికి దేవుడు ఆసన్నుడవుతాడు, విరిగిపోయిన వానిని మనుషులు కూడా ఏం చేయలేరు. అంతే. ఎలాగో చెబుతా. ఈరోజు మనిషి ఆవేదనకు గురవుతున్న కారణాలు ఏంటో అని వెతికితే మనం అహం. ఈ అహం అనేది ప్రతి హృదయంలో ఉంటుంది. దానివల్లనే మనశ్శాంతి కోల్పోతాడు. ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుంటాడు. ఎవరు నన్ను ఒక మాట అనొద్దు, నేను అందరికంటే మిన్నుగా ఉండాలి, నేను అలా ఉండాలి, నేను ఇలా ఉండాలి, నేను ఆ పొజిషన్లో ఉండాలి, నేను ఈ పొజిషన్లో ఉండాలని ఈ నేను అలా, నేను ఇలా, నేను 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 నేను, ఈ నేను అనేదే అహం.
దీనివల్ల ఏం జరిగిద్దంటే మనిషి అన్ని విధాలా డ్యామేజ్ అవుతాడు. బాగా వినండి. ఇది ఎప్పుడైతే విరిగిపోయిద్దో వాని బ్రతుకులోకి అప్పుడు విశ్రాంతి ప్రవేశించింది. ఫర్ ఎగ్జాంపుల్, విరిగిపోవటం అంటే ఏంటో చెబుతా. యేసు ప్రభు యేసు ప్రభు రేంజ్ ఎక్కడా, మన రేంజ్ ఎక్కడా? ఎవడన్నా ఒక్క మాట మనల్ని అన్నాడంటే వాణ్ణి ఏం చేయలేకపోతే కూడు నీళ్లు మానుకొని కూర్చొని ఆలోచిస్తూ ఉంటాం. ఏందిరా, ఏం లేదులే, చెప్పబోయ్, ఏం లేదులే, ఏంది నీ సోప ఏంది, వాడు నన్ను ఇలా అన్నాడు, వాడు నన్ను ఎగతాళి చేశాడు, సావాలనిపిస్తుంది నాకు, వాడు నలుగురిలో నన్ను నవ్వుల పాలు చేశాడు, వాడు నలుగురిలో నేను తలెత్తుకోలేని మాట మాట్లాడాడు, నాకు అసలు బతుకు మీదే విరక్తి పడుతుంది, నేను వాడిని మించుదామని ఎంత ట్రై చేసినా నా వల్ల కావట్లా, అందుకే ఎందుకు నా బతుకు, నేను బతకటం ఎందుకు, సావాలనుకుంటున్నాను అని కొంచెం ప్రిస్టేజ్ లాస్ అయితే, కొంచెం ఏదన్నా అంత అవమానం ఎదురైతే స్త్రీలలోనూ పురుషుల్లోనూ వేదన, విశ్రాంతి పోయిద్ది. యేసు ప్రభుని తీసుకుందాం. ఏసయ్య రేంజ్ ఎక్కడ, మన రేంజ్ ఎక్కడ? యేసు ప్రభు మనం ఒకటేనా? కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము స్తుతిస్తారు ఆయన. నిత్యము స్తుతిస్తారు ఆయన. రాజాదిరాజు ఇలా కూర్చొని వేలు చూపించి దూతలకు తీర్పు తీర్చి శాసించటం తప్ప శాసనానికి లోబడటం తెలియదు ఏసైకి. సుప్రీం అండి. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు, విరిగిపోయాడు. అది గ్రంథం చెప్తున్న సాక్ష్యం. ఆయనలో అహం లేదు, అహం లేదు. ఎంత తగ్గించుకున్నాడు అంటే మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకొనెను. అంత గొప్పవాడై ఉండి పొంతి పిలాతు సభలో పిలాతు తీర్పు తీరుస్తుంటే దోషిలాగా నిలబడ్డాడు, దోషము లేనివాడు. ఏసయ్య ఎక్కడా, పిలాతు ఎక్కడా? అసలు ఏసయ్య సృష్టించినటువంటి సృష్టి మొత్తాన్ని లెక్కేసుకుని అందులో పిలాతును ఒక ఊహించండి మీరు. పొంతి పిలాతును ఒక్కసారి ఊహించండి. ఆయన ఎవరు? విశ్వానికి యజమాని, రారాజు, రాజుల రాజు, ప్రభువుల ప్రభు, భూపతులకు అధిపతి ఆయన, సర్వాధిపతి, సమీపించరాని తేజస్సులో నిత్యము వెలిగేవాడు ఆయన.
ఆయన ఎక్కడ? పిలాత్ ఎక్కడ? ఆయన ఎక్కడ? రోమా సైనికులు ఎక్కడ? ఆయన ఎక్కడ? యూదులు ఎక్కడ? అసలు ఏంది ఆయన సృష్టించిన సృష్టి ఎంత? కోటాను కోట్ల దేవదూతల ప్రపంచాలు నిర్మించాడు, కోటాను కోట్ల మానవ జాతిని నిర్మించాడు. ఆయన సృష్టించినటువంటి సృష్టి మొత్తాన్ని కూడా ఒక్కసారి లెక్కేసుకుంటే బుర్ర బద్దలైపోయింది. ఈ బ్రహ్మాండం మొత్తాన్ని కూడా ఒక్కసారి మనం ఆలోచిస్తే బుర్ర బద్దలైపోయింది. అంత పెద్ద సృష్టి, అది మొత్తాన్ని కూడా తన వాక్కు చేత నిర్మించాడు. అది ప్రభు. అలాంటి వ్యక్తి వచ్చి పిలాతు సభలో ఇట్లా నిలబడ్డాడు. ఏమయ్యా, నెత్తి మీద రూపాయి పెడితే దమ్మిడి జలనోళ్ళు ఇన్ని ఎచ్చులు పడుతున్నామే, మరి ఆయనకి ఎంత ఎంత ఎచ్చులు ఎచ్చులు పడాలి ఆయన? ఇంత మాట అంటే ఇంతసేటు గిలగిలగిల్లాడుతున్నామే, థూ అని ఊశారు ముఖం మీద. ఇంత స్పందన లేదు, విరిగిపోయాడు.